కృష్ణానదిపై ఐకానిక్ కేబుల్ వంతెన పొడవెంతో తెలుసా అంటూ ఒక అప్డేట్ ఇచ్చారండి. కృష్ణానది బ్యారేజీపై పైభాగాన 5 కిలోమీటర్ల 22 కిలో, అంటే 5.5 కిలోమీటర్లు దాదాపుగా ఐకానిక్ తీగల వంతెన నిర్మించేందుకు ప్రభుత్వం నమూనా అందించింది. అమరావతి అభివృద్ధి ప్రక్రియలో భాగంగా కృష్ణానదిపై నిర్మించనున్న ఐకానిక్ కేబుల్ వంతెన డిజైన్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే నేరుగా ఖరారు చేశారు. ప్రజా ఓట్ల ఆమోదంతోనే చేశారండి, ఆయన వ్యక్తిగతంగా కాదు. ఈ ప్రాజెక్టు ద్వారా అమరావతి హైదరాబాద్ మధ్య దూరం 35 కిలోమీటర్లు తగ్గనుంది. ప్రాజెక్టుకు వ్యయం వచ్చేసి 2,500 కోట్లు అంచనా వేశారు. ఇది కేవలం రవాణా సౌకర్యం మాత్రమే కాకుండా అమరావతిని ఒక టూరిజం హబ్గా మార్చే సామర్థ్యంతో ఉంది. ట్రాఫిక్ రద్దీని తగ్గించడం, ఆర్థిక కార్యకలాపాలు పెంచడం వంటి అంశాలు ఈ ప్రాజెక్టు ముఖ్య లక్ష్యాలు. త్వరలో టెండర్లు పిలవనున్నారు. ఈ విషయాలన్నీ అధికారిక వర్గాలే తెలిపాయి. స్పెషల్ వర్సెస్ వెహికల్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ ఆగస్టు 19వ తేదీన సిఆర్డీఏ అధికారులకు ఇచ్చిన సూచనల మేరకు ఐకానిక్ బ్రిడ్జితో పాటు ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా రాష్ట్రం ఆర్థికత పునర్జీవనానికి దోహదపడుతుంది. సెప్టెంబర్ 3న డిపిఆర్ సమావేశంలో, సిఆర్డిఏ సమావేశంలో స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. ఇది ఐకానిక్ బ్రిడ్జి వంటి ప్రాజెక్టుకు నిధులు, నిర్మాణాన్ని సమర్థవంతంగా నిర్వహించ ఉపయోగపడుతుంది. ప్రజా ఓటింగ్తోనే వంతెన డిజైన్ ఎంపిక చేశారని మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నారు. ఇటీవల 4 నమూనాలను సిఆర్డిఏ వెబ్సైట్లో ఉంచింది, ఓటింగ్కు పెట్టింది. అన్నిటికంటే ఎక్కువగా దాదాపు 14,000 వరకు రెండో ఆప్షన్లు ఓటు పడ్డాయి. దీనిపై సీఎం కూడా మొగ్గు చూపారు. ఇప్పటికే డిపిఆర్ సిద్ధమైంది. అమరావతిలోని నేషనల్ హైవే 13 రోడ్డును నేషనల్ హైవే 65 విజయవాడ, హైదరాబాద్, తిరుపతితో అనుసంధానించబోతా ఉన్నారు. 2,500 కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టుకు అతి త్వరలో టెండర్లు పిలిచడానికి సిద్ధమవుతూ ఉన్నారండి. అయితే ఈ బ్రిడ్జి యొక్క ప్రత్యేకత ఏంటంటే కూచిపూడి నృత్యం భంగిమతో ఉంటుంది. ఎరుపు, తెలుపు రంగుల్లో జంట పైలాన్లతో దీని నమూనా రూపొందించారు. స్వస్తిక హస్తరూపంలో ఉండే కూచిపూడి నృత్య భంగిమ డిజైన్లో ఇది నమూనాలో స్థానికతకు పెద్దపీట వేశారు. నిప్పన్ కోయి లిమిటెడ్ డిపిఆర్ను తయారు చేసింది. భవిష్యత్తులో అవసరాల దృష్ట్యా వంతెనను 6 వరుసలుగా ఇప్పుడే నిర్మిస్తారు. రెండు వైపులా ఖాళీ బాటలు ఉంటాయి. అమరావతిలోని రాయపూడి నుంచి కృష్ణా జిల్లాకి అవతల నేషనల్ హైవే 65 వద్ద ఎన్టీఆర్ జిల్లా మూలపాడు వరకు 5 కిలోమీటర్ల పొడవైన కేబుల్ బ్రిడ్జిని నిర్మించనున్నారు. అయితే 2019లోనే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం 1,387 కోట్లతో N10 నుంచి పవిత్ర సంగమం వరకు ఐకానిక్ వంతెన శంకుస్థాపన చేసింది. ఆ తర్వాత వైకాపా ప్రభుత్వం ఆ ప్రాజెక్టును పక్కన పెట్టేసింది. కూటమి ప్రభుత్వం స్థలం మార్చింది.
పశ్చిమ బైపాస్ నిర్మాణంలో ఈ నిర్మాణాన్ని తీసుకురాబోతా ఉంది. నేషనల్ హైవే 65 వద్ద ట్రంపెట్ ఇంటర్చేంజ్ అనేది అమరావతికి రావాలంటే దాదాపు 40 కిలోమీటర్ల మేర దూరం ప్రయాణించాలి. మూలపాడు, ఇబ్రహీంపట్నం, గొల్లపూడి, కనకదుర్గ వంతెన, ప్రకాశం బ్యారేజ్ మీదుగా రావాల్సి ఉంది. ఈ మార్గం రద్దీ సమయాల్లో వాహనాలతో కిక్కిరిసి ఉంటుంది. ఐకానిక్ వంతెన రాకతో ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయి. మూలపాడు నుంచి 5 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే అమరావతిలోకి ఈజీగా అడుగుపెట్టేయవచ్చు. దీనివల్ల 35 కిలోమీటర్ల దూరం తగ్గడంతో పాటు గంటన్నర సమయం ఆదా అవుతుంది. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి వద్ద వంతెన ముగియనుంది. ఇక్కడ తేలికగా అటు విజయవాడ వైపు, ఇటు హైదరాబాద్ వైపు మారేందుకు ట్రంపెట్ ఇంటర్చేంజ్లు నిర్మిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ బ్రిడ్జి అతి తొందరగా రెడీ అయిపోతే ఆంధ్రప్రదేశ్కి ఇది ఐకాన్గా నిలబడుతుంది. అమరావతికే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఇది ఐకాన్గా నిలబడబోతుందనడంలో ఎలాంటి అబద్ధం లేదు. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ వాసులు, అమరావతి వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.